హాయ్ అండి అందరికీ నమస్కారం రుచికి రాసి వారు తస్మాత్ జాగ్రత్త ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు వారు ఏం చేయబోతున్నారు కానీ మీరు మాత్రం ఈ విధంగా చేయండి త్వరగా వీడియో చూడండి రుచికి రాసి వారు తస్మాత్ జాగ్రత్త ఎందుకంటే ఇతర వ్యక్తులు మీ ముందు మోకరి చేతులు జోడించిపోతున్నారు కాకపోతే రుచికి రాసి వారు మాత్రం ఈ పని ఖచ్చితంగా చేయండి ఈ వీడియో చూసే ముందు ఓం నమస్తే అని కామెంట్ చేయండి అయితే అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు ఎందుకు చేతులు జోడించబోతున్నారు అసలు ఆ ఇద్దరు ఏం చేయబోతున్నారు ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది వీడియోకి అయితే చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమంది వృచ్చకి రాసి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది ముఖ్యంగా ముందుగా ఈ వృచికి రాసి వారిలో పుట్టినవారు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నవంబర్ ఇరవైవ తేదీ నుండి మిఠాయిలు పంచిపెట్టేటటువంటి శుభవార్త వినబోతున్నారు మొదటిగా మనం ఇక్కడ వృచ్చకి రాసి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది వృచ్చిక రాశి వారికి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు జాష్ట నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మొత్తం తొమ్మిది పాదాలు వృచ్చక రాశి పరిధిలోకి వస్తారు ఈ వృచిగ్రాశి వారు ఎవరైతే ఉన్నారో రాశి చక్రంలో ఏవైతే పన్నెండు రాసులు ఉంటాయో ఆ రాసులన్నింటిలో కూడా ఎంతో ఓర్పు అలాగే సహనం కలిగిన రాశి జాతకులు ఈ యొక్క రుచికి రాసేవారే అని మనం ముఖ్యంగా చెప్పుకోవచ్చు అలాగే ఈ వృచికి రాసి వారికి ఓర్పు సహనం ఎంత అయితే ఉంటాయో అలాగే ఎప్పుడైతే ఓర్పు సహనం కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం కూడా ఒక ప్రళయమని చెప్పుకోవచ్చు ముఖ్యంగా ఈ రాశివారికి వీరిపైన వీరికే నమ్మకం అనేది అస్సలు ఉండదు వీరు పక్క వాళ్ళని ఎంత ఎక్కువగా నమ్ముతారో మిమ్మల్ని మాత్రం మీరు నమ్ముకోరు అందువలన ఈ వృత్తి క్రాసు వారికి కొన్ని ఇబ్బందులు ఎదురవటం కూడా జరుగుతుంది అలాగే మీరు ఏదైతే సాధించాలని అనుకుంటున్నారో అటువంటివి ముందుకు వెళ్లకుండా అక్కడ ఆగిపోవటం కూడా జరుగుతుందని చెప్పుకోవచ్చండి కాబట్టి ఈ వృత్తి క్రాసు వారిలో పుట్టినవారు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ ఇరవైవ తేదీ నుండి మీకైతే కొన్ని మంచి రోజులు రాబోతున్నాయని మర్చిపోకండి ఇది ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాలైన సమస్యలు కష్టాలను ఎదుర్కొనడం జరిగింది అయినప్పటికీ కూడా మీరు ఒక చిన్న చిరునవ్వుతో మీకున్న ఓర్పు సహనంతో మీరు ముందుకు సాగుతూ వచ్చారు అలాగే ఎన్నో రకాలైన తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ ఈ రుచిక రాశి వారికి నుంచి మీరు అనుకున్న విజయాలని సాధించి ముందుకు సాగుతారు నవంబర్ ఇరవైవ తేదీ నుండి మీకు జరగబోయే శుభవార్తల గురించి విన్నట్లయితే ఖచ్చితంగా మీరు వంద కేజీల మిఠాయిలను పంచుతారు అంతటి పెద్ద శుభవార్త అయితే మీరు ఇప్పుడు వినబోతున్నారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి అలాగే ఈ యొక్క రుచిగ్రాసి వారు ముఖ్యంగా దైవాన్ని ఆరాధన చేయటం కూడా చాలా ముఖ్యమైన విషయం అంటే మీరు ప్రతిరోజు కూడా దైవారాధన చేస్తే ఖచ్చితంగా ఆ దైవం యొక్క సహాయము అనేది మీకు తోడుగా ఎల్లప్పుడూ ఉంటుంది ఈ రుచిగ్రాసు వారు శివుణ్ణి ఆరాధించడం వలన చాలా మంచి ఫలితాలు ఉంటాయని శాస్త్ర నిపుణులు చెప్తూ ఉన్నారు ఈ రాశి వారికి ఆలోచన వేగంగా అస్థిరంగా ఉంటాయి శివుడిని ఆరాధించటం వలన మనసుపై నియంత్రణ ప్రశాంతత లభిస్తాయి శివుడు జ్ఞానానికి ధ్యానానికి అధిపతి దక్షిణామూర్తి రూపంలో ఆయన్ని పూజిస్తే బుద్ధి సక్రమంగా మారుతుంది విద్యా వృత్తుల్లో విజయాలు లభిస్తాయి ముఖ్యంగా సోమవారం రోజున పాలతో శివుడికి అభిషేకం చేయటం చాలా మంచిది బిల్వ పత్రాలు సమర్పించడం చాలా శుభకరం అలాగే ఓం నమస్వాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని జపించడం మీకు చాలా మంచి చేకూరుతుంది శివయ్యను పూజించడం వలన మీకు ఉన్నటువంటి తెలియని భయం మరియు కోపం తగ్గుతాయి అంతేకాకుండా ఈ వృష్చకి రాసి వారిలో పుట్టినవారు మీ పక్కన వాళ్ళని నమ్మినట్లుగా మిమ్మల్ని మీరు నమ్ముకోరు అయితే ఇక్కడ నుంచి మీరు అలవాటు చేసుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు ఏంటంటే మొదటగా మీరు దైవారాధన చేయటం రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ఇక ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మీరు అనుకున్న వాటిల్లో విజయాలు తప్పకుండా సాధించి తీరుతారు కాబట్టి ఈ రుచికి రాసి వారు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిల్లో విజయాలు సాధించాలి అనుకుంటే మాత్రం మీరు తప్పకుండా దైవారాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలు పెట్టండి అలాగే రుచి కాసి చేస్తున్న ఇంకొక తప్పు ఏంటంటే డౌట్లో ఉండిపోవటం అలాగే మీలో మీరు సందేహపడిపోయి ఉండిపోవటం అంటే మీరు దైవారాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందో లేదో అనే సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకొని పనులు చేస్తూ ఉంటారు మీరు ఎన్నో రకాల ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది కాబట్టి ఇక నుంచి మీరు మీ మీద మీకు నమ్మకంతో దైవాన్ని కూడా నమ్మటం మొదలు పెట్టండి అదేవిధంగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా ఇంకా ఎక్కువగా మొదలు పెట్టండి అలాగే మీ రుచికి రాసి వారు మీకు సంబంధించిన విషయాలను మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి వేరే వారి దగ్గర అసలు చెప్పకండి ఎందుకంటే మీరు చేయబోయే విషయాన్ని ముందుగానే వేరొకరికి చెప్పడం ద్వారా మీకు ఆ పనిలో ఆటంకాలు కలగవచ్చు అందుకని ఆ పని పూర్తయ్యే వరకు ఎవరితో కూడా షేర్ చేసుకోకండి మీరు చేసే పనిని జరగకుండా చేయడానికి ప్రయత్నాలు అందరూ చేయటం అనేది జరుగుతుంది ఎందుకంటే వాళ్ళు మీ యొక్క నాశనం మాత్రమే కోరుకుంటున్నారు నవంబర్ ఇరవై అవ తేదీ నుండి మాత్రం మీ జాతకం అలాగే మీ యొక్క రూపురేఖలు మారబోతున్నాయి అనే విషయాన్ని గట్టిగా చెప్పవచ్చు కాబట్టి ఈ యొక్క రుచిక రాసి వారికి ఈ నవంబర్ ఇరవై తేదీ నుండి వంద కేజీల మిఠాయిలను పంచుకోవచ్చు ఇక్కడ నుంచి మీరు కొత్తగా ప్రారంభాలు మొదలుపెట్టబోతున్నారు కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టడం ద్వారా మీరు ఏవైతే పనుల్లో ముందుకు వెళ్ళాలని మరియు విజయాలు సాధించాలని అనుకున్న స్థానాలకు వెళ్ళాలి అలాగే అనుకున్న గమ్యాన్ని చేరుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వాటన్నింటిలో కూడా మీరైతే విజయాలు సాధించబోతున్నారు వస్తువులు కొనుగోలు మీరు కాబట్టి అవన్నీ కూడా మీకు ఈ సమయంలో నెరవేరబోతున్నాయి అంతేకాకుండా ఈ రాశి ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు నూతన ప్రారంభాలు మొదలుపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా మీ పైన కుళ్ళు కుతంత్రాలతో ఇంకా చెలరేగిపోవడానికి వారు ప్రయత్నిస్తూ ఉంటారు కానీ మీరు ఏమాత్రం కూడా పక్కన వాళ్ళ మాటలకు బెదిరిపోకుండా మీ పని మీరు చేసుకొని వెళ్ళటం చాలా అంటే చాలా ఉత్తమమని చెప్పుకోవచ్చు కాబట్టి మీరు ఎప్పుడైతే మీ పనులను ఎవరికి చెప్పకుండా మీ పైన మీరు నమ్మకం పెట్టుకొని అలాగే ఆ దైవాన్ని ఆరాధిస్తూ దైవం పైన నమ్మకం పెట్టుకొని మీరు ముందుకు వెళ్తారో అప్పుడే విజయాలు తప్పకుండా మీ సొంతమవుతాయి నవంబర్ ఇరవై అవ తేదీ నుంచి ఎక్కువగా జరగబోతున్నాయి కాబట్టి వీటి వలన మీరైతే ఆర్థిక అభివృద్ధిని కూడా చూడబోతున్నారు కాకపోతే దీనికి మీరు చేయవలసిన ఒక పరిష్కారం ఉంటుంది మొదటగా మీరైతే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ ఐదు నిమ్మకాయలు తీసుకొని ఆ నిమ్మకాయలను ఆంజనేయ స్వామికి పూజ చేయించి ఇంటి గుమ్మానికి కట్టుకున్నట్లయితే మీరు అనుకున్న వాటిల్లో విజయాలు సాధిస్తారు ఈ యొక్క వృత్తికి రాశి వారికి ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి ఖచ్చితంగా చేతులను జోడిస్తారు ఇక మీకు తిరిగి ఉండదు ఎప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో ఎవరైతే మీ పతనాన్ని కోరుకున్నారో అలాగే ఎప్పుడు చూసినా మిమ్మల్ని అవమానించారో ఇప్పుడు స్వయంగా వాళ్ళే మోకాలతో మీ దగ్గరికి వచ్చి మీ ముందు కూర్చొని చేతులను జోడిస్తారు కానీ మీరు ఇక్కడ జాగ్రత్త పడాలి వారి నుంచి మీరు దూరంగా వెళ్ళాలి వాళ్ళని మీ లైఫ్లో నుంచి బయట పెట్టేయాలి మిమ్మల్ని వాళ్ళు ఎంత క్షమాపణలు అడిగినా ఎంత చేతులు జోడించినా కూడా మీ యొక్క జీవితంలోకి వాళ్ళను అస్సలు రానివ్వకూడదు అలాగే వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది చేయకూడదు అలాగే మీరు వాళ్ళతో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మించి మోసం చేశారో వాళ్ళని ఏ విధంగా మీరు గుర్తుపట్టాలి అలాగే మీ జీవితంలో ఈ నవంబర్ ఇరవై తర్వాత జరగబోయే అద్భుతాలు ఏంటి గుడ్ న్యూస్లు మీకు ఏ రంగంలో బాగుంటుందో ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు తెలుసుకుందాం ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ ఇరవైవ తేదీ నుండి మీకు మంచి ఏంటి దీని నుండి మీరు ఎలా జాగ్రత్త పడాలి ఎవరు ఎలాంటి వ్యక్తిత్వం కలిగిన వారు అనేది మీకు బాగా తెలుస్తుంది అప్పుడు మీరు అటువంటి పరిస్థితుల నుండి జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరు ప్రాబ్లమ్స్ నుంచి బయటకు తీసుకునేవారవుతారు అలాగే రుచి క్రాసి వారిని ఇప్పటిదాకా ఎవరైతే అవహేళన చేశారో మీతో అసలు అయ్యే పని కాదు మీరు ఏది చేసినా కూడా అది రాంగ్ అవుతుంది అదేవిధంగా ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేశారో అలాగే మీ టాపిక్ తీసుకొని ప్రతి ఒక్క చోట వీళ్ళు దేనికి పనికిరారు అని ఇప్పటి వరకు మీ గురించి చెడుగా చెప్పిన వాళ్ళందరూ ఇప్పుడు మీ ముందు చేతులు కట్టుకుంటారు అలాగే మీరు గ్రేట్ అని చెప్పేసి అదే మీ గురించి చాలా తప్పుగా మాట్లాడాము మిమ్మల్ని చాలా తక్కువ చేసి మాట్లాడాము తక్కువ అంచనా వేశామని నోరు మూసుకునేలాగా సమాధానం చెప్తారు అలాగే మీరు వాళ్ళ నోరు మూయించే సమాధానం ఇచ్చే సమయం అయితే ఆసన్నమైంది ఎక్కడి నుంచి రుచికి రాసి వారి యొక్క జాతకం మారిపోతుంది రాబోయే నలభై ఎనిమిది గంటల్లో మీకు అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది రాబోతుంది మీరు చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్నా అలాగే మీరు ఎంతో కష్టపడినా దానికి ఫలితం రాకుండా ఉండడానికి ఇప్పుడు మీకైతే దానికి తప్పకుండా ఫలితం వస్తుంది ఎక్కడి నుంచి మీరు ప్రతి ఒక్కరు నోరు మూయిస్తారు అయితే ఈ వృత్తికి రాసి వారు ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి ప్రతి ఒక్క సక్సెస్ని మీరు పొందుకుంటారు కాకపోతే మీలో ఉన్న బద్ధకం లేజినెస్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే మీరు విడిచిపెట్టండి ఇక్కడి నుంచి ఏ పని అనేది అవ్వదు గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడే మీరు యాక్టివ్గా ఉండి మీ పనులను మీరు చక్కగా చేసుకోవాలి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా పనులు వాటంతట అవే జరిగిపోతాయని మాత్రం ఎప్పుడూ మీరు అనుకోవద్దు మీరు ఎంతైతే కష్టపడతారో దాన్ని చూసి గ్రహాలు కానీ దేవుడు కానీ ఫలితం మరింత అనుకూలంగా ఎక్కువగా వచ్చేలాగా మీకు చేస్తారు కాబట్టి మీలో ఉండేటటువంటి బద్ధకాన్ని విడిచిపెడితే చక్కగా మీ పనులన్నీ మీరు చేసుకుంటే ప్రతి ఒక్కటి మీకు మంచిగా జరిగి విజయాలు అనేవి సాధిస్తారు అలాగే ఇద్దరు వ్యక్తులు మీకు బాగా క్లోజ్గా ఉన్నారు వారు మీ బంధువుల్లో కావచ్చు మీ స్నేహితుల్లో కావచ్చు ఆ ఇద్దరు మీరు బాగా నమ్మిన వాళ్ళు మీ లైఫ్లో ఇంతకుముందే ఉన్నారు కానీ మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు వారిని గుర్తుపెట్టుకోండి ఈరోజు మీకు మంచిగా ఉందని మీరు ఆర్థిక పరంగా సెటిల్ అయ్యారని తిరిగి వాళ్ళు మీ దగ్గరికి రాబోతున్నారు అయితే మీరు ఏమాత్రం కూడా వాళ్ళ మీద కనికారం జాలి అనేది చూపించవద్దు ఇటువంటి పరిస్థితుల్లో మీరు మళ్ళీ వారిని చేరతీశారు అంటే మీ నాశనాన్ని మీరే కోరుకున్న వారు అవుతారు ఎందుకంటే డబ్బులున్నప్పుడు మీ దగ్గర ఉండటం డబ్బులు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవటం ఇటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా ప్రమాదకరమే కాబట్టి ఎప్పుడూ కూడా వారెవరో మీరు గమనించుకోండి ఇక రెండవ వ్యక్తి ఎవరో కాదు మీ రిలేటివ్స్లోనే ఉన్నారు వాళ్ళు ఎప్పుడూ కూడా మీతో మంచిగా మాట్లాడుతూ మిమ్మల్ని పొగుడుతూనే మీ వెనకాల గోతులు అనేవి తెస్తారు కాబట్టి ఇద్దరు వ్యక్తులు ఎవరు మీ జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఇలానే చేశారు ఇలా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారో మీరే గమనించుకోండి వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరికి వస్తారు కానీ వాళ్ళని మాత్రం మీ దగ్గరికి చేరనివ్వకండి కాబట్టి ఈ యొక్క రుచిక రాసి వారు మేము చెప్పినట్లుగా జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ దేవుడి మీద నమ్మకం పెట్టుకోండి మీ ప్రోత్సాహంతో మీ పనులన్నీ మీరే చేసుకోండి ఈ రాశివారు బుధుడిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రతి బుధవారం ఆవుకి పచ్చగడ్డి లేదా హజ్రాలకు దానం ఇవ్వడం కూడా చాలా మంచిది అలాగే మీకు ఉన్నంతలో పేదవారికి దానం చేయండి తద్వారా మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అలాగే మరిన్ని కొత్త వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి